Kavali రోటరీ క్లబ్ రామ్ సెంటర్ ఆధ్వర్యంలో ఉచిత మెగా కంటి వైద్య శిబిరాన్ని స్థానిక పెంకుల ఫ్యాక్టరీ గిరిజన కాలనీ సమీపాన ఉన్న రామిరెడ్డి తోట వద్ద నిర్వహించడం జరిగింది. New Agarwal Eye Care Centre, Optical House, Vijetha Eye Care Centre Nellore వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. పేద ప్రజలకు ఉపయోగపడాలన్న ఉద్దేశంతోనే ఈ కంటి వైద్య శిబిరాన్ని ఈ ప్రాంతంలో నిర్వహించినట్లు నిర్వాహకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రామ్ సెంటర్ నిర్వాహకులు దొడ్డ మనోహర్ రెడ్డి, తాతిరెడ్డి, రోటరీ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు మాధవరెడ్డి, మొగలి సలీంబేగ్, మదన్మోహన్ రెడ్డి, గుణపాటి రమేష్ రెడ్డి, సుబ్బారెడ్డి, ఏటూరు రామిరెడ్డితో పాటు పలువురు పాల్గొన్నారు.
ఈ మధ్య నుంచే వాడుతున్నారు. అట్లా అవుతుందా?
ఏటూరు రామిరెడ్డి గారి తోటలో ముఖ్యంగా పేదలకి మన రామ్ సెంటర్ ప్రెసిడెంట్ మరియు సెక్రటరీ గారు మరియు రోటరీ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క పేద ప్రజలకి కంటి పరీక్షలు నిర్వహించి, వాళ్ళకి అవసరమైతే ఆపరేషన్ కూడా ఉచితంగా చేయించి, నెల్లూరు తీసుకుపోయి చేయించి మరీ ఇంటికి తీసుకొచ్చి వదిలిపెట్టే కార్యక్రమం చేపట్టారు. దీనికి ముఖ్యంగా ఈ రామ్ సెంటర్ ఇదే కాదు, గతం నుంచి కూడా నేను చాలా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. వారు ఇంకా ఈ మెడికల్ క్యాంపులు చాలా చాలా ఏరియాల్లో జరుగుతున్నాయి. కానీ మాకు ఇక్కడ మొత్తం ఎస్సీ, ఎస్టీలు ఎక్కువ నివసించే ప్రాంతం ఇది. ఇక్కడ కావాలి అని చెప్పి అడగంగానే వాళ్ళు సదుద్దేశంతో ఇక్కడ నిర్వహించడానికి ఒప్పుకోవడం జరిగింది. వారికి ముఖ్యంగా ఇక్కడ పెట్టినందుకు వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాము. అదేవిధంగా రోటరీ క్లబ్ వారు కూడా, మాధవరెడ్డి గారు ప్రతి ఒక్క ఈ కార్యక్రమాల్లో ముందుంటారు. అదేవిధంగా ఈ ఏరియాకి రావాలి, ఈ ఏరియాలో చేయాలి అని చెప్పేసి మేము అడగడం, వారు ముఖ్యంగా తొందరగా వాళ్ళు స్పందించి ఇక్కడ పెట్టడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఈ రామిరెడ్డి గారి తోట, ఇక్కడ ఇది ఒక హాస్పిటల్ నిర్మించారు. దీన్ని ఇంకా అందరికీ తెలియపరిచి ఇక్కడ ఒక డాక్టర్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలనేది ఆలోచిస్తున్నాం.
రామ్ సెంటర్ కావలి పెద్దలకు, కావలి పుర ప్రజలకు నమస్సుమాంజలి. ఈరోజు రోటరీ క్లబ్ కావలి, రామ్ సెంటర్ కావలి వారి ఆధ్వర్యంలో పెద్దలు రామిరెడ్డి గారు, మోహన్ రెడ్డి గారి యొక్క సహకారంతో, న్యూ అగర్వాల్ ఐకేర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఇక్కడ రామిరెడ్డి గారి తోటలో పేదల కోసం ఉచితంగా ఐకేర్ క్యాంపును ఏర్పాటు చేసి ఉన్నాము. ఈ క్యాంపుకు వచ్చినటువంటి అందరినీ కూడా డాక్టర్ గారు పరీక్షించి వారికి కంటి చూపుకు సంబంధించినటువంటి రిపోర్ట్లు, మందులు ఇచ్చెదరు. కెట్రాక్ట్ ఆపరేషన్ అవసరమైనటువంటి వారిని స్క్రీన్ చేసి నెల్లూరు విజేత ఐ హాస్పిటల్ ద్వారా వారికి ఉచితంగా కంటి ఆపరేషన్లు చేస్తారు. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి రోటరీ మిత్రులకు, రామ్ సెంటర్ మిత్రులకు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకు, రామిరెడ్డి గారికి, మోహన్ రెడ్డి గారికి, ఇతర మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.